టైం విలువ తెలియని వాళ్ళు ఎవరు? మనమే, మనమే. అందుకనే ఇప్పటి నుంచైనా, ఈ సంవత్సరం నుంచైనా అలర్ట్గా ఉండండి. సోమరిపోతుల్లాగా ఉండకండి. చాలా కాలం వేస్ట్ అయిపోయింది. ఇంకెంతకాలం ఇలాగే బతుకుతారు చెప్పండి? బ్రతుకు మారాలి, మనసు మారాలి, పనులు మారాలి. దేవుడు కోరినట్టుగా పనిచేసి సంపూర్ణంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుని సన్నిధానమునకు వెళ్ళాలనేటువంటి కృతనిశ్చయతతో దేవాది దేవుని సన్నిధిలో మరలా చెబుతున్నా, గతకాలపు అవిధేయతని, సోమరితనాన్ని, గతకాలపు తిరుగుబాటుతనాన్ని, గత సంవత్సరం పొరపాట్లని అన్నిటిని కూడా ఒప్పుకొని విడిచిపెట్టి సరిచేసుకొని నూతన సంవత్సరంలో దేవుని వాక్య ప్రకారంగా బ్రతకాలనే మంచి నిర్ణయముతో దేవుని సన్నిధిలో నుంచి మీ ఇళ్ళకు వెళ్ళండి. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు అనుగ్రహించినటువంటి ఈ నూతన సంవత్సరంలోని మొదటి దినమంతటి కొరకు స్తోత్రాలు. నీ పాద సన్నిధిలో ఒక అపూర్వమైన మీ తలంపులను తండ్రి నీ వాక్యం ద్వారా నీ ప్రజలకు తెలియచేయుట కృప చూపించిన విధానం కొరకు స్తోత్రాలు నాయన. అల్పులమైన మా కొరకు ఒక శాశ్వతమైన ఎన్నటికీ మారనటువంటి గొప్ప సంకల్పం చేశారు. ఆ సంకల్పానుసారంగా బ్రతకాలని మా కొరకు ఎన్నో కలలు కన్నారు నాయన. పవిత్రమైన మీ ఆలోచనలు, మీ ఆశయాలు మేము అర్థం చేసుకొని బ్రతుకుతామని ఎన్నో మాటలు గ్రంథంలో రాయించారు తండ్రి. మా సోమరితనాన్ని, పనిచేయని దినాలను, గడిచిపోయిన రాత్రి కాలము వలె ఎన్నో సంవత్సరాలు మా జీవితాల్లో గడిచిపోయాయి. ఈ నూతన సంవత్సరాన్ని మీరు మాకు ఇచ్చారు అని అంటే ఇంకా మా మీద చాలా దీర్ఘశాంతం కలిగి ఉన్నారన్న సంగతి ఎరిగి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాం. నీ సన్నిధికి వచ్చిన నీ ప్రజలనైనా నీ మాటలు విని గ్రహించి అర్థం చేసుకుని బ్రతకడానికి ఇవ్వబడిన కాలాన్ని ఎప్పుడు మా దినం వచ్చినా మాకు తెలియదు కనుక తండ్రి, ఈ లోకనైనా మేము చేయవలసిన పనులన్నీ సంపూర్ణంగా జరిగించి నిన్ను మహిమపరిచి నీ సముఖానికి వచ్చే భాగ్యాన్ని ఇవ్వండి. కాలము నెరిగి నిద్ర మేలుకొను వేలైనంత సంగతి గ్రహించిన వారమై తేజ సంబంధుల వల్ల యుద్ధోపకరణలు చేపట్టిన వారై రాజ్య సువార్తను ప్రకటించడంలో, అపవాదిని ఎదిరించడంలో, సమాజాన్ని సంరక్షించడంలో తండ్రి సైనికుల వలె అందరం పనిచేయవారు కూడా ఉన్నట్లు సహాయం అనుగ్రహించమని చేరవచ్చిన బిడ్డలందరిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలో మీ పిల్లల కొరకు దాచి ఉంచిన మేలులన్నింటినీ పొంది ఉన్నట్లు వారిని బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనండి. సత్యం అనుసరించి బ్రతకడానికి సహాయం చేయండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు దీవెనకరంగా మార్చండి. నీ వాక్యమునకు లోబడి తండ్రి, నీ వాక్యమును గౌరవించి నీ మాటలకు లోబడి నీ మాటల్లో దాచి ఉంచిన మేలును నీ పిల్లలు పొందినట్లు ఆశీర్వదించి నడిపించండి తండ్రి. వివిధమైన సమస్యల్లో నీ పిల్లలను కనికరించి మరి ఆయన సమస్యల పరిష్కార మార్గాన్ని చూపించి సహాయము చేయమని సమస్త విధములైన మహిమ ఘనత ప్రభావములు మీకు చెల్లిస్తూ, ఇదిగో నీ బిడ్డలందరినీ కృపగల వాక్యానికి భద్రతకు అప్పగిస్తూ ఈ సంవత్సర జీవితమంతా తండ్రి నీ పాదముల చెంత పెడుతున్నాం నాయన. గత సంవత్సరపు జీవితం అంతటిలో ఉన్న లోపములన్నింటినీ క్షమించి ఈ నూతన సంవత్సరంలో ఆయన ఒక నూతన స్వభావముతో, నూతన హృదయముతో మేము నింపబడి పరిశుద్ధమైన కార్యక్రమాలు చేయున్నట్లు జ్ఞాపకం చేసుకుని దీవించమని మా దీన ప్రార్థన మనవులు కృతజ్ఞతాస్తుతులనియు మీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన క్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ.